సంగారెడ్డి ఫసల్వాదిలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఫిబ్రవరి 26న మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని కోటి రుద్రాక్ష లింగార్చన కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. నేపాల్ వారణాసి ప్రయాగల నుండి అరుదైన రుద్రాక్షలను సంగ్రహించి ఆశ్రమానికి తీసుకువస్తున్న సందర్భంగా నిర్వహిస్తున్న కోటి రుద్రాక్షాగమన స్వాగతోత్సవ కార్యక్రమంలో భక్తులు వివిధ ప్రాంతాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని తరించాలని కోరినరా మహేశ్వరశర్మ సిద్ధాంతి.
ఉన్నటువంటి కుంభకోణం ప్రాంతంలో, రామేశ్వరంలో, ఇట్లా ఒక 5-6 ప్రాంతాలలో మాత్రమే రుద్రాక్షలు లభిస్తాయి. ఆ రుద్రాక్షలు కూడా ఏకముఖి నుండి 21 ముఖాల పర్యంతం ఉంటాయి. 22 రకాల రుద్రాక్షలు ఉంటాయి సుమారుగా. వీటన్నింటినీ కూడా అధ్యయనం చేసి చక్కనైనటువంటి రుద్రాక్షల చేత ఈశ్వరుని నిర్మాణం చేయాలని సంకల్పం చేసి విద్యాపీఠ సభ్యుల చేత గత 12 రోజుల క్రితం ప్రయత్నంగా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి అనేక ప్రాంతాలు, బృందావనం, తర్వాత మధుర, అక్కడి నుంచి వారణాసి, అక్కడి నుంచి రుద్రాక్ష ఉత్పత్తి ప్రధానంగా జరుగుతున్నటువంటి కేంద్రం నేపాల్. నేపాల్లో ఉన్నటువంటి మురంగి అనేటువంటి గ్రామం. ఆ మురంగి దగ్గరికి వెళ్ళడం జరిగింది. పశుపతినాథ్ను తిరిగి మళ్ళీ వారణాసిని దర్శించి సుమారు 1 కోటి రుద్రాక్షలను తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఆ వచ్చేటువంటి వాహనం కూడా బయలుదేరింది. ఇప్పుడు ప్రస్తుతం జబల్పూర్ దాటి ఉన్నది. ఇటువంటి రుద్రాక్షలను చూడడమే మహత్పుణ్యం. ఇప్పటి వరకు మన భారతదేశంలో 15 అడుగుల యొక్క రుద్రాక్ష లింగాన్ని సూరత్ వాస్తవ్యులు నిర్మాణం చేసి ఉన్నారు. దాంట్లో వాడినటువంటి రుద్రాక్షలు 10 లక్షలు. బట్టూభాయ్ అనేటువంటి ఒక మహాప్రవచకుడు, లింగపురాణం చెప్పేటువంటి ప్రవచకుడు సూరత్లో నిర్మాణం చేసి ఉన్నారు. అది సుమారు 14.5 అడుగుల ఎత్తు కలిగినటువంటి 10 లక్షల రుద్రాక్షల చేత నిర్మాణం చేశారు. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం 18.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి 1,08,00,000 రుద్రాక్షలను, 21 రకాల రుద్రాక్షలను అందులో ఉపయోగించి ఈ నిర్మాణాన్ని చేస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటి వెహికల్ మన సంగారెడ్డికి రావడం, మన ప్రాంతంలో ఇటువంటి కార్యక్రమం జరగడం మన పూర్వజన్మ సుకృత భాగ్య విశేషం. ఈ సంబంధించినటువంటి వెహికల్ సోమవారం ఉదయానికి పిఎస్ఆర్ గార్డెన్ సంగమేశ్వరాలయానికి చేరుతూ ఉంది. ఇక సాయంత్రం ఒక అత్యద్భుతమైనటువంటి వాహన ర్యాలీ ద్వారా కార్లు, బైకులు, తర్వాత వివిధ వాహనాల ద్వారా అనేక మంది రుద్రాక్షలకు స్వాగతం చెప్పేటువంటి రుద్రాక్ష స్వాగతోత్సవాన్ని నిర్వహణ చేస్తూ ఉంది విద్యాపీఠం. రుద్రాక్ష ధారణాత్ దేవ రుద్రో రుద్రత్వమాప్నుయాత్ యోవా కోణ నరోభక్త్వా ధారయే లజ్జనే పివ సర్వపాప వినిర్ముక్తో సమ్యజ్ఞానమవాప్నుయాత్. రుద్రాక్షను చూడడమే మహత్ పుణ్యం. రుద్రాక్ష ధారణ సాక్షాత్ ఈశ్వరత్వాన్ని ఇస్తుంది. అటువంటి గొప్పదైనటువంటి 1 కోటి రుద్రాక్షలను ఒక దగ్గర చూసేటువంటి భాగ్యం విద్యాపీఠం మనకు కలగజేస్తుంది. ఈ మహార్యాలీ సాయంత్రం 5 గంటల నుండి ప్రారంభించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా తమ తమ వాహనాలను తీసుకొని పిఎస్ఆర్ గార్డెన్కు విచ్చేసి ఈ మహత్తరమైనటువంటి రుద్రాక్షలకన్నింటికీ కూడా స్వాగతం పలికి ఆశ్రమం వరకు ర్యాలీలో పాల్గొని పంచాక్షరి నామజపాన్ని ఉచ్చరిస్తూ జరిగేటువంటి ఈ మహా అత్యద్భుతమైనటువంటి శోభాయాత్రలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ, అదేవిధంగా తదుపరి ఫిబ్రవరి 26వ తేదీ రోజు, ఫిబ్రవరి 1వ తేదీ రోజు లింగ నిర్మాణం ప్రారంభమవుతుంది. ఇక్కడ అత్యద్భుతమైనటువంటి 18.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి లింగాన్ని సుమారు ఉపయోగించేటువంటి 30 టన్నుల రుద్రాక్షల చేత నిర్మాణం చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫిబ్రవరి 23వ తేదీ రోజు ఆదివారం మూలా నక్షత్రం సాయంకాల సమయంలో ఆవిష్కృతం కాబోతుంది లింగం. 23 నుండి దర్శన భాగ్యం ఉంటుంది 27 వరకు. 23, 24, 25, 26, 27 5 రోజులు ఈ రుద్రాక్ష లింగానికి అభిషేకం చేసుకునేటువంటి అవకాశం, దర్శనీయ భాగ్యం. శివరాత్రి నాడు ఎంతమంది ఇక్కడికి విచ్చేస్తారో అంతమంది రుద్రాక్ష, ఈ మహారుద్రాక్ష లింగానికి, కోటి రుద్రాక్ష లింగానికి అభిషేకం చేసేటువంటి అవకాశాన్ని విద్యాపీఠం భక్తజనులకందరికీ కూడా కల్పన చేస్తుంది. తప్పకుండా అరుదైనటువంటి ఉత్సవాలలో ప్రతి ఒక్కరూ పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.